టాలీవుడ్ లో టాప్ డైరెక్టర్ ఒకరు సూపర్ స్టార్ mahesh babu గారితో మూవీ తీయాలని ఎంతో ప్రయత్నించారు. కొన్ని అనివార్య కారణాల వలన ఈ కాంబినేషన్ మిస్ అయ్యింది. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. సూపర్ స్టార్ mahesh babu గారితో మూవీ తీయలేకపోయిన ఆ డైరెక్టర్ ఎవరో కాదు, VV Vinayak గారు. ఒకప్పుడు స్టార్ హీరోలతో బ్లాక్ బస్టర్ మూవీస్ తీసిన VV Vinayak గారు ప్రజెంట్ ఫామ్ అవుట్ అయ్యి ఖాళీగా ఉన్నారు. VV Vinayak గారు టాలీవుడ్ లో టాప్ డైరెక్టర్ గా ఇమేజ్ దక్కించుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ గారితో ఆది, రామ్ చరణ్ గారితో నాయక్, మెగాస్టార్ చిరంజీవి గారితో ఠాగూర్, నందమూరి బాలకృష్ణ గారితో చెన్నకేశవరెడ్డి, ఇలా ఇంకా ఎన్నో మూవీస్ ఎంతో మంది స్టార్ తో తీసి అద్భుతాలు క్రియేట్ చేశారు VV Vinayak గారు. అయితే టాలీవుడ్ లో టాప్ హీరోస్ అందరితో మూవీస్ చేసిన VV Vinayak గారు సూపర్ స్టార్ mahesh babu గారితో మాత్రం మూవీ చేయలేకపోయారు. అయితే mahesh babu గారితో మూవీ తీయాలని ప్లాన్ చేసుకుని ఎన్నో స్టోరీలు కూడా సిద్ధం చేసుకుని mahesh babu గారికి కూడా వినిపించారు VV Vinayak గారు. కానీ ఎన్నిసార్లు ట్రై చేసినా ఎందుకో తెలియదు కానీ సూపర్ స్టార్ mahesh babu గారితో మూవీ తీయలేకపోయారు VV Vinayak గారు. కొన్ని స్టోరీలు నచ్చక mahesh babu గారు రిజెక్ట్ చేయడం, కొన్ని స్టోరీలు నచ్చినా కూడా mahesh babu గారికి డేట్స్ అడ్జస్ట్ అవ్వక, ఇలా అనేక కారణాల వల్ల VV Vinayak super star mahesh babu గారి కాంబినేషన్ మిస్ అయింది. అయితే VV Vinayak గారు రీ ఎంట్రీ ఇవ్వనున్నట్లు, అది రవితేజ గారితో ప్లాన్ చేస్తున్నట్లు ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. అదే జరిగితే భవిష్యత్తులో సూపర్ స్టార్ mahesh babu VV Vinayak combination లో మూవీ వచ్చే అవకాశం ఉంటుంది.